Hi, hello everyone, welcome back KS Collections Karnataka. అందరికీ welcome back అండి. ఈ సంవత్సరం ఈ వీడియో అయితే లాస్ట్, రేపటి నుండి కొత్త సంవత్సరం స్టార్ట్ అవబోతుంది. ఈ సంవత్సరం యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎంతమంది ఫాలోవర్స్ ఎంతగానో ఆదరించారు. మీ అందరి ఆదరాభిమానాల వల్ల షాప్లో మంచి సక్సెస్ అనేది వచ్చింది. మీ అందరి ఆదరాభిమానాలు 2025 కన్నా కూడా 2026లో ఇంకా బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.
Take two.
ప్రతి మనిషి అన్ని విషయాల్లో సక్సెస్ అవ్వలేరు, కానీ మంచి చెడ్డ ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉంటూనే ఉంటుంది. బట్ నేనైతే ప్రతి విషయంలో ఈ సంవత్సరం సక్సెస్ఫుల్ గా, చాలా హ్యాపీగా, ఫ్యామిలీ పరంగా అండ్ వ్యాపార పరంగా అన్ని విధాలుగా దేవుడు నన్ను అయితే చాలా బాగా చూశాడు. అందరు మీ అందరి అభిమానం కూడా నాకు చాలా సపోర్టింగ్ గా ఉంది. 1, 2, 3 సార్లు వీడియో పెట్టకపోయినా అక్క ఎందుకు వీడియో పెట్టట్లేదు అంటూ కాల్స్, మెసేజెస్ ఎంతగానో ఆదరించారు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you so much అండి. అందరికీ ముందుగానే హ్యాపీ న్యూ ఇయర్. అందరూ చాలా చాలా బాగుండాలి. 2026లో ప్రతి ఒక్కళ్ళు ఈ సంవత్సరంలో రీచ్ అవ్వలేని గోల్స్ అన్ని రీచ్ అయ్యి ఒక మంచి సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. సరే, ఈ రోజు అయితే మనం 2025కి బాయ్ చెప్పేస్తున్నాం కాబట్టి వీటన్నిటి శారీస్ మీద నేను ఆఫర్ పెట్టానండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ చూడండి. పార్టీ వేర్, ఈవినింగ్ టైం మనం ఫంక్షన్స్ కి అలా వేర్ చేస్తే చాలా బాగుండే శారీస్. ఇవన్నీ కూడా హ్యాండ్ మగ్గం మీద కుట్టిన బాందిని డిజైనర్ శారీస్ అన్నమాట. ఇవన్నీ మనకి మంచి ముత్యాలతో కుడతారు. ఎంత క్యూట్ ఉంటుందో శారీ. అండ్ నీట్ పైపింగ్ అనేది చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు, అక్క మీరు పట్టు చీరలు, బెనారస్ శారీస్, పెద్దవాళ్ళు కట్టుకునే టసరు ఇలాంటివే తెస్తారా, పార్టీ వేర్ శారీస్ తేరా అని. సరే, అందరూ అడుగుతున్నట్లు ఒక్కసారి ఈ వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రతి లైన్ లోనూ కింద మనకి చక్కగా ఈ వర్క్ అనేది కంటిన్యూ ఉంటదండి. కింద నీట్ పైపింగ్ అనేది ఉంటుంది. దీనికి పైపింగ్ కి తగ్గట్టుగానే మంచి డిజైనర్ రెడ్ కలర్ సీక్వెన్స్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2250 రూపీస్ the. ఈ రోజు మనం స్పెషల్ ఆఫర్ లో 1000 రూపీస్ కే ఇచ్చేస్తున్నాం. Beauty 999 rupees only. Okay, ఎంత మంచి కలెక్షన్ అంటే అంత మంచి కలెక్షన్, ఎంత బ్యూటిఫుల్ కలర్ఫుల్ శారీ అంటే అంత కలర్ఫుల్ శారీ. ఇది చూడండి, చాలా బాగుంది కదా. వర్క్ కట్ వర్క్ వస్తుంది. అండ్ మయమయనంతా కూడా మనకి చక్కగా స్టోన్ వర్క్ తో చాలా బ్యూటిఫుల్ ఆనియన్ పింక్ శారీ, మంచి కలర్ కాంబినేషన్ లో చాలా రాయల్ లుక్ లో అయితే ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది కూడా మనం ఇచ్చేస్తున్నాం ఓన్లీ అంటే ఓన్లీ 999 రూపీస్ అండి. ఎందుకంటే ఇవన్నీ కాస్ట్లీ పార్టీ వేర్ శారీస్, కింద కట్ వర్క్, చాలా బ్యూటిఫుల్ శారీస్. ఇవన్నీ కూడా same as it is 999, 800, 700 ఇలా ఉంటాయి. ఇది చూడండి, ఇందాక మనం చూసింది వచ్చేసి రౌండ్గా మనకి బాందిని వర్క్ అనేది చేశారు. బట్ ఇది వచ్చేసి మనకి బాక్స్ టైప్లో వర్క్ జరిగి కింద అనేది మనకి లీప్ లాగా లీలా ఇచ్చారనమాట. చాలా బాగుంది, అసలు డిఫరెంట్ లుక్ అనేది వచ్చింది. దీనికి కూడా మనకి మెరూన్ పైపింగ్ అనేది వచ్చింది. మనకి పళ్ళులో ఇలా టజల్స్ అనేవి దానికి దీనికి కూడా ఇచ్చారు. చక్కగా మనకి ఇలా పైపింగ్ అనేది నీట్ గా వచ్చింది. మళ్ళీ పైపింగ్ పైన మనకి గోల్డ్ తో ఇలా చక్కటి సన్నటి థ్రెడ్ తో మనకి ఇలా డిజైన్ చేశారు. పైపింగ్ అంతా కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. శారీస్ అన్ని కూడా మంచి కాస్ట్లీ లుక్ లోవి, చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. మెరూన్ పైపింగ్ తో వచ్చిన ఈ శారీ మెరూన్ బ్లౌజ్ తో పేరప్ చేశారు. చాలా బ్యూటిఫుల్ సారీ అండి. ఇది డార్క్ మెరూన్ పర్పల్ కలర్ లా ఉంటది. Same as it is purple అనే అనుకోవచ్చు, కొంచెం ఇంచుమించు దగ్గరగా పర్పల్ లానే అనిపిస్తుంది అన్నమాట. మా అబ్బాయి నాకు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంటాడు, నేను నవ్వుతూ ఉంటాను. శారీ అండి ఎంత బాగుందో చూడండి. పైన కింద కూడా చక్కటి కట్ వర్క్, మనకి నైస్ వర్క్ వస్తుంది. క్లాత్ ఎంత స్మూత్ ఉంటుందోనండి, లైట్ వెయిట్. ఈ శారీస్ ఫంక్షన్స్ లో వేర్ చేస్తే అసలు ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుందో. హ్యాండ్స్ కి అయితే ఫుల్ వర్క్ వస్తుంది. మంచి శారీస్ అండి, బ్యూటిఫుల్ గా ఉన్నాయి. చక్కగా మనకి హ్యాండ్స్ కి ఇలా లైన్ డిజైన్, నెక్ కి వచ్చేసి ఇలా లీప్స్ డిజైన్ తో డిఫరెంట్ గా ఉంటుంది. ఈ శారీ కూడా మనం ఇచ్చేస్తున్నాం ఓన్లీ అంటే ఓన్లీ 900 రూపీస్ అండి. ఓకే, చాలా బ్యూటిఫుల్ శారీ, చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటది క్లాత్ అనేది. ఇంకా అందరూ ఎలా ఉన్నారు, ఏంటి, ఏం చేస్తున్నారు, గడిచింది కుదిరితే కామెంట్ చేయండి మర్చిపోకుండా, తప్పకుండా కామెంట్ బాక్స్ లో మాట్లాడుకుందాం అందరం. చూడండి డిజిటల్ తో ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ ఉంటదండి శారీ. ముత్యాల వర్క్తో ఎంత స్మూత్ ఉందో అసలు. ఇది స్నేక్ జార్జెట్ అండి, భలే ఉంటది క్లాత్, బ్యూటిఫుల్ ముత్యాలతో మంచి క్లాత్, మంచి డిజిటల్ లుక్ లో వస్తది శారీ. లాస్ట్ వరకు కూడా మైమై అని మనకి ఇలా ముత్యాలు కుట్టారు చూడండి, చక్కగా ఇలా వస్తుంది, చాలా బాగుంటది. బ్లౌజ్ అనేది యూనిక్ గా ఇలా కాంబినేషన్ డిఫరెంట్ గా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ పీస్. ఈ పీస్ వచ్చేసి మనం ఇస్తున్నాం ఓన్లీ 800 రూపీస్ అండి. ఇది ఒక డిఫరెంట్ శారీ, కట్ వర్క్ వస్తుంది శారీ. ఎంత బాగుందో చూడండి. అసలు ఎప్పుడు నేను ఈ శారీ చాలా తక్కువ పెడతానండి, మనకి వీడియోస్ లో చాలా తక్కువ పెడతాను. ఎక్కువ నేను వర్క్ శారీ, బనారస్ శారీస్ అవి కొంచెం పార్టీ వేర్ శారీస్ ఎక్కువగా పెడతాను. చాలా బ్యూటిఫుల్ శారీ అండి, ఫుల్ లైట్ వెయిట్ లో. దీనికి వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్ లో ఉన్న బనారసి బ్లౌజ్ ఇవ్వడం వల్ల ఈ శారీ అయితే చాలా లుక్ అదిరిపోయింది. అసలు ఎంత బాగుందో చూడండి కాంబినేషన్.
చాలా బ్యూటిఫుల్ కట్ వర్క్ అనేది ఎంత నీట్ ఫినిషింగ్ తో చేశారో, ఎక్కడ ఊడడం, పట్టీలు పట్టడం అలా ఏమీ ఉండదు. అండ్ మర్చిపోయాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా? ఎవరైనా చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచిగా మనకి రాబోయే ఫిబ్రవరికి పెళ్లిళ్ళ సీజన్ కి మంచి స్టాక్ రాబోతుంది. అండ్ ఎప్పటికప్పుడు ఆఫర్ సేల్ పెట్టబోతున్నాను. అలాగే ఎప్పటికప్పుడు మనకి న్యూ అప్డేట్స్, న్యూ మోడల్స్, మార్కెట్లో ఇంకా రాని డిజైన్స్ తేవాలనుకుంటున్నాను. మరి మీ అందరి ఆదరాభిమానాలు, సపోర్ట్ ఉండాలి కదా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. దయచేసి ఒక్క విషయం అండి, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ చెప్తూనే ఉన్నాను. చెప్పి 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 నేనైతే విసిగిపోతున్నాను. కానీ ఇంటికాడ చూపించొస్తామని అదని ఇదని తీసుకెళ్ళి తీసుకురావడం ఇలా చేయొద్దండి ప్లీజ్ అండి. అసలు ఎక్స్చేంజ్ అనేది ఉండదు. ఒక్కసారి బయటికి వెళ్ళిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఫ్రెండ్స్ అయినా తెలిసిన వాళ్ళని ఎవరిదైనా వెనక్కి తీసుకోను. ఆ తర్వాత మీరు ఫీల్ అయినా పర్వాలేదు, కానీ నేను ఈ వీడియోలో ఎలా చెప్తున్నానో సేమ్ యాజ్ it is రియల్గా కూడా అలాగే ఉంటుంది. ఈ విషయంలో మటుకి దయచేసి అడగొద్దు. ఓకే, ఇంకా ఉన్న అన్ని విషయాల్లో మీ అందరి సపోర్ట్ ఎంత బాగానో ఉంటది, బట్ ఈ ఒక్క ఎక్స్చేంజ్ విషయంలో తప్ప. మొత్తం మిర్రర్ వర్క్ శారీ. శారీ అంతా కూడా మనకి మిర్రర్ అండ్ మగ్గంతో ఇలా కుడతారు. పైన కింద కూడా కట్ వర్క్ తో వచ్చి మిర్రర్ వస్తుంది. హ్యాండ్ మనకి పళ్ళు చాలా రిచ్ ఉంటది. పళ్ళు హ్యాండ్స్ కి వచ్చేసి బ్లౌజ్ కి ఇలా వస్తుంది. దీంట్లో ఒక 3 or 4 colours వరకు ఉన్నాయి, చూపిస్తాను నేను వాటిని కూడా మీకు. అండ్ నెక్ కూడా కొంచెం మనకి హెవీగానే వర్క్ ఇస్తాడు ఇలా. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కావాలనుకుంటే ఒకసారి మీరు ట్రై చేయొచ్చు, బ్యూటిఫుల్ గా ఉంటది. ఒకసారి అయితే షాప్ కి విజిట్ చేయండి అబ్బా. KS collection Karnataka shop వచ్చేసి సింధనూరు తాలూకాలో, రాయచూర్ డిస్టిక్ సింధనూరు తాలూకా గొరేబల్ క్యాంప్ లో ఉంది. మన షాప్ లో అన్ని రకాల పట్టు, ఫ్యాన్సీ, బెనారసీ, డిజైనర్ శారీస్ దొరుకుతాయి. ఈ శారీ అంతా కూడా మనకి వర్క్ రన్ అవుతూనే ఉంది, బ్యూటిఫుల్ గా ఉంది. మనకి బ్లౌజ్ చూడు అండి ఎంత బాగుందో, బ్లూ పర్పుల్ కలర్ లో చక్కగా మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. అండ్ హ్యాండ్స్ కి ఫుల్ హెవీ వర్క్, పళ్ళులో టజల్స్, మంచి light weight and sari beautiful sari అండి. ఈ శారీ మనం ఇచ్చేస్తున్నాం 800 రూపీస్. మగ్గం వర్క్ శారీస్ అండి, కట్ వర్క్ తో జరుగుతుంది. పళ్ళులో మనకి రిచ్ అనేది ఇస్తారు, హాఫ్ వరకు ఫుల్ ఉంటుంది, ఆ తర్వాత మొక్కల దగ్గర ఆఫ్ ఉంటుంది. ఇవి వచ్చేసి 1400 రూపీస్ లో ఉన్నాయి. ఇది ఒక శారీ చూడండి, ఇది కూడా మనకి బాందిని వర్క్ అనేది డిజైన్ రన్ అవుతుంది. శారీ అంతా కూడా మనకి బాందిని వర్క్ ఇలా చేసి చుట్టూ మనకి పూసలతో కుడతారు. చాలా బ్యూటిఫుల్ పీసు. దీనికి మనకి ఇలా బెనారసీ బ్లౌజ్ ఇస్తారండి. చాలా డిఫరెంట్ గా ఉంటది బ్లౌజ్. శారీ అంతా కూడా ఫుల్ లైట్ వెయిట్ లో షైనీగా చాలా స్మూత్ ఉండి మనకి వర్క్ అనేది ఇలా చాలా స్మూత్ గా ఉంటది. నీట్ గా మనకి బాందిని డిజైన్ తో పేరప్ చేస్తారు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక మంచి డిజైనర్ బ్లౌజ్.
సరే శారీ. అండ్ దీనికి వచ్చేసి మనకి 3 కలర్స్ లో రన్నింగ్ లో ఉంది. పైన కింద కట్ వర్క్ వస్తుంది, బటర్ఫ్లై వర్క్ అండి. చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ. త్రిబుల్ కలర్ తో చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. మనకి అక్కడక్కడ డిజైన్ అనేది ఉంటుంది. క్లాత్ చాలా బాగుంది. గ్రీన్ కలర్ లో మనకి ఈ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఈ శారీ వచ్చేసి 1200 రూపీస్ లో ఉంది. హెవీ వర్క్ అండి, హెవీ వర్క్ కిందంతా కూడా. ఇవన్నీ కూడా 3000, 2900 ఉండే పార్టీ వేర్ శారీస్. అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల నేను క్లియరెన్స్ లో పెట్టాను. ఓకే, క్లియర్ గా కాస్ట్ అనేది వినండి. వినిన తర్వాత ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. ఇది ఫుల్ పార్టీ వేర్ మగ్గం వర్క్.
4 సంథింగ్ అండి. 3999 రూపీస్ ఉండే ఈ శారీ మనం ఈ రోజు ఇస్తున్నాము ఓన్లీ అంటే ఓన్లీ 1500 రూపీస్ అండి. మగ్గం వర్క్తో ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా హ్యాండ్ మమ్తో కుట్టిన మగ్గం వర్క్, ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో శారీ వర్క్ కూడా. శారీ కూడా అంతే హైలైట్ లుక్ ఉంటుంది. దీనికి ఆపోజిట్లో వేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇది కూడా అంతే. ఇది ప్లెయిన్ శారీ అండి, దీనిలో ఏం ఉండదు. ప్లెయిన్ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది ఇలా ఆపోజిట్లో ఇచ్చారు, హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ పీసు. ఓకే, 900 రూపీస్ అండి. ఇది క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇందాక మీకు చూపించాను కదా బనారసి బ్లౌజ్ బాందిని డిజైన్లో, ఇదొక కలరు ఇలా వస్తుంది మొత్తం శారీ అంతా కూడా. ఇది బ్లూ కలర్లో మనకి మంచిగా బ్లూ బ్లౌజ్ అనేది వస్తుంది. ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కట్ వర్క్ అనేది వస్తుంది, మంచి పింక్ కాంబినేషన్, గ్రీన్ కాంబినేషన్లో. ఇది కూడా యాజ్ it is మనం ఇచ్చేది 1200 రూపీస్. ఇది చూడండి, ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ ఉంది. చక్కగా మనకి మగ్గం వర్క్తో చాలా బాగుంటుంది. ఇది సింగిల్ పీస్ ఉందండి, ఇవి చాలా తెచ్చాం, క్లియర్ అయిపోయింది. ఇది వచ్చేసి మన దగ్గర 900 రూపీస్లో ఉంది అవైలబుల్గా. ఇది కూడా సింగిల్ 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. మంచి వర్క్, బ్రాండెడ్ ఐటమ్ అండి. 2650 రూపీస్ ఉండే ఈ శారీ 1000 రూపీస్లో అవైలబుల్గా ఉంది. 2 షేడ్స్లో వస్తుంది. 2 శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది, టైం వేస్ట్ చేయాలనుకోవట్లేదు. దయచేసి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన అడ్రస్ తెలియని వాళ్ళు ఉంటే గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి KS COLLECTIONS KARNATAKA అని కొడితే కంపల్సరీ మన అడ్రస్ అనేది తీసుకుని వచ్చి మన షాప్ ముందే మిమ్మల్ని దింపుతుంది అనమాట లొకేషన్. ఇంకొక విషయం, గూగుల్లోకి వెళ్ళినప్పుడు పనిలో పనిగా ఒకసారి మన షాప్కి రివ్యూ కూడా ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి. ఈ శారీ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది. గ్రీన్ బ్లౌజ్ వచ్చి ఎంత బాగుందో, కట్ వర్క్తో పింక్ కాంబినేషన్, ఒక రేంజ్ లుక్ ఉంటుంది వేస్తే.
వావ్, సూపర్ ఉంది గ్రీన్ బ్లౌజ్. ఓకే, 2915 రూపీస్ ఉండే ఈ శారీ మనకి పార్టీ వేర్ శారీ 1500 రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. 1400 రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. మంచి party wear rich look. Mirror work దాంట్లో ఇదొక కలర్ ఉంది. పింక్ శారీ సేమ్ మీకు చూపించాను వర్క్ బ్లౌజ్ వచ్చిందని, యాజ్ it is అదే ఇంకొక పీస్ ఉంది. ఇది పళ్ళు బోర్డర్ అలా ఏముండదు, సీక్వెన్స్లో ఫుల్గా మనకి 6 మీటర్ శారీ అనేది వస్తుంది. పళ్ళు ఉండదు, బట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది. 2 హ్యాండ్స్కి కూడా మనకి ఇలా వర్క్ అనేది వస్తుంది. సారీ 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 సారీ, అది వేరే దాన్ని. ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్ బ్లౌజ్. ఓకే, 900 రూపీస్ అండి ఈ శారీ వచ్చేసి 900 rupees. Full sequence work and sari వచ్చి 6 మీటర్స్ ఉంటుంది, పక్కా 6 పైనే ఉంటుంది. మిర్రర్ వర్క్ దాంట్లో ఈ బ్లూ ఒక కలరు, ఇందాక చూపించాను కదా బ్లౌజ్ హ్యాండ్ వర్క్ అని 800 రూపీస్లో. దాంట్లో ఇదొక కలరు, చాలా బాగుంది. శారీ అంతా కూడా వర్క్ ఉందండి, మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. ఇది ప్రింట్ కాదు, వర్క్ అండి. వర్క్ శారీలో వర్క్ వచ్చింది అండ్ ఫుల్ హ్యాండ్స్కి రెండిట్లకి వర్క్ వచ్చింది. 800 రూపీస్ ఈ శారీ. దీంట్లో 2 కలర్స్. అండ్ బాందిని డిజైన్లో వచ్చిన ఆల్రెడీ ఒక శారీ దాంట్లో వచ్చేసి ఇదొక శారీ అండి. బాటిల్ గ్రీన్లో ఒక కలర్ అవైలబుల్గా ఉంది. ఇవన్నీ 800 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ చూడండి ఎంత యూనిక్గా డిజైనర్గా ఉందో, చాలా బాగుంది కదా. క్లాత్ కూడా అంతే బాగుంటుందండి, చాలా స్మూత్ లైట్ వెయిట్లో ఉంటుంది. వేసుకున్నా కూడా లుక్ కూడా ఉంటుంది. ఫుల్ లైట్ వెయిట్, కిందంతా కూడా మనకి మగ్గంతో చేసిన కట్ వర్క్ హెవీగా ఉంటుంది. మెరూన్ కలర్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఇలా వర్క్ అనేది వస్తుంది. ఓకే, మంచి బ్యూటిఫుల్ పార్టీ వేర్ శారీ. చూడండి ఫ్లవర్ ప్యాటర్న్ ఎంత నీట్ ఫినిషింగ్లో ఇచ్చారు. మనకి చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది ఫ్లవర్ కూడా. ఇది ఒక శారీ. ఆ శారీ ఎలా ఇవ్వమ్మ? ఆ శారీ ఇది వచ్చేసి మంచి మనకి పింక్లో డార్క్ అనమాట, చంద్రకాంత్ కలర్ అంటారు కదా, సిల్వర్ మగ్గం వర్క్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి, చాలా చాలా ఎక్సలెంట్ పీసు. ఇది ఒక పీస్ ఉందండి. ఈ పీస్ కూడా ఎంత బాగుందో చూడండి. అది కూడా ఇలా ఈ ఇది చూడండి ఎంత బాగుందో, వర్క్ అనేది ఎంత బాగా వచ్చిందో చూడండి, బ్యూటిఫుల్గా వస్తుంది. ఇలా వస్తుంది అనమాట. ఇది పళ్ళు, శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది చూడండి, చాలా రిచ్ లుక్లో ఉంది. ఓకే, ఇలా వస్తుంది, లాస్ట్ వరకు వస్తుందండి వర్క్, ఈ కొంచెం తప్ప. దీని బ్లౌజ్ అనేది వేరేగా ఉంది. నచ్చితే కనుక ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ పీసెస్ అండి. 1200, 1300, 1400 ఎబో అలానే ఉన్నాయి. ఇది ఒక్క శారీ మనం చూడండి, ఇలా వస్తుంది, మొత్తం ముత్యాల వర్క్, ఫుల్ లైట్.
బ్యూటిఫుల్ శారీ అండి. ఇది ఒక పీస్ ఉంది. ఇదంతా కూడా మగ్గం work sari, full party wear. కిందంతా కూడా మనకి 4 లైన్స్ వర్క్ వస్తుంది. కింద మనకి బోటంలో ఇలా వస్తుంది మొత్తం వర్క్. హెవీ రిచ్ పళ్ళు వస్తుంది. బ్యూటిఫుల్ పీస్ అండి.
Okay, beautiful piece. ఇంతవరకు అయితే ఈ శారీస్ చూపించాను. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. No exchange no return follow అయిపోండి. 2026కి welcome చెప్పండి. చాలా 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 హ్యాపీగా ఉండండి. Thank you so much. Bye bye.